టీడీపీకి గుడ్ బై చెప్పిన తెలుగు యువత జిల్లా అధ్యక్షుడు బాబ్జాన్ వైఎస్ఆర్సీపీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ సమక్షంలో ఆ పార్టీలో చేరిక. తెలుగుదేశం పార్టీకి చెందిన తెలుగు యువత శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు బాబ్జాన్ ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు ఆయన తన రాజీనామా లేఖను పార్టీ అధినేత చంద్రబాబుకు పంపారు. అనంతరం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ సమక్షంలో తన అనుచరులు 100 మందితో ఆ పార్టీలో చేరారు. వారందరికీ మక్బుల్ పార్టీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీకి గుడ్ బై చెప్పిన తెలుగు యువత జిల్లా అధ్యక్షుడు బాబ్జాన్ వైఎస్ఆర్సీపీ కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ సమక్షంలో ఆ పార్టీలో చేరిక. తెలుగుదేశం పార్టీకి చెందిన తెలుగు యువత శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు బాబ్జాన్ ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు ఆయన తన రాజీనామా లేఖను పార్టీ అధినేత చంద్రబాబుకు పంపారు. అనంతరం ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కదిరి ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ సమక్షంలో తన అనుచరులు 100 మందితో ఆ పార్టీలో చేరారు. వారందరికీ మక్బుల్ పార్టీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
మేమంతా సిద్ధం, మేమంతా, మేమంతా ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే. జై జగన్, జై జగన్.